ఇంట్లో పొద్దెక్కేసరికి నిద్రపోకూడదు. సూర్యుని మొహాన నీళ్లు చల్లినట్లు అప్పుడు లేచి కళ్ళాబు చల్లకూడదు. నిద్ర లేవగానే దుప్పటిని వెంటనే మడచిపెట్టాలి. లేకుంటే దరిద్రదేవత అక్కడే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. తిన్న ఎంగిలి కంచం ముందు చేతిని ఎండబెట్టి చాలాసేపు అలాగే కూర్చోకూడదు. తిన్న స్థలం నుంచి కాస్త దూరంగా జరిగి కూర్చోవాలి. మాసిన బట్టలు ఉతికాక స్నానం చేయాలి. సాయంత్రం పూట బట్టలు ఉతకకూడదు. బట్టలు పిండిన నీటిని కాళ్లపైన పోసుకోకూడదు. ఇల్లు ఊడ్చిన చీపురు నిల్చోపెట్టకూడదు. వంటగదిలో వాడిన మాసిన బట్టలు పొద్దుపోయిన తర్వాత ఉతకకూడదు. సంధ్యాకాలంలో సంసారము నిషేధము. ఆ సమయంలో నిద్రపోకూడదు, ఆహారం తినకూడదు. పూజాగదిలో ఒకే రూపానికి చెందిన రెండు చిత్రపటాలు ఉంచకూడదు. సాయంత్రము 6 దాటిన తర్వాత సూది, ఉప్పు, నూనె ఇంటికి తెచ్చుకోకూడదు. పొద్దుపోయాక పెరుగు, ఊరగాయలు ఎవరికి అప్పుగా ఇవ్వకూడదు. పొద్దుపోయిన తర్వాత సాయంత్రం సమయంలో ఎవరికి డబ్బును అప్పుగా ఇవ్వకూడదు.